కొట్టద్దాయే పొద్దున్నే ఇందాక సాయంత్రం పాలకొండ నియోజకవర్గానికి వెళ్ళి నిమ్మక జయకృష్ణ గారని కొత్తపల్లి గీత గారని వారికి చేసొచ్చారు ప్రచారం చేసి వచ్చాం అక్కడే అనిపించింది అక్కడ మన ఉత్తరాంధ్ర వైజాగ్ అన్న ఉత్తరాంధ్ర అన్న నాకు చాలా ప్రాణం చాలా ఇక్కడే ఓనామాలు దిద్దుకున్నాను సో నాకు తమ్ముళ్ళు ఒక పాట గుర్తొచ్చింది పాలకొండలో మల్లికార్జునరావు గారు క్యారెక్టర్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటా ఉంటారు మన ఉత్తరాంధ్ర పాట వైజాగ్ లో నేను ఇక్కడ యాక్టింగ్ నేర్చుకుంటున్నప్పుడు శిక్షణలో ఒక పాట గుర్తు వచ్చింది అంటే ఒక యాభై అడుగులు ఉన్న తాడిచెడ్ ఎక్కలు పన్నెండు అడుగులు పదహారు అడుగులు తాడియర్ మనం జీతషట్టు ఎక్కలేవు కానీ మళ్ళీ మళ్ళీ హిందుకు పెళ్ళినట్టు కానీ ఆ పాట పాడి రిజారు ఒకటి ఉత్తరాంధ్ర అంటేనే ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు ఇది నా మాటలే కాదు సిక్కోలు ఆరు ప్రాణాలని చెప్పి ఒక రచయిత రాసినాయి ఆట పాట పొలం పని సముద్రం సైనికుడు ఇది ఉత్తరాంతర ఆరు ఇది సో వాటి గురించి గుర్తొచ్చి మాట్లాడతా ఆట అంటే ఆట పాట అంటే ఉత్తాడి తాడిసెక్కనే ఉతాడి కల్ తెంపవుతెక్క ఈత కల్లు తెంపలేవు తాడి సెక్కనే ఉతాడి కల్లు ఇటు సెట్టెక్కనే ఉయ్యత కళ్ళు తెంపలేవు మళ్ళీ ఓ మళ్ళీ ఓ మళ్ళీ నీకెందుకు రా పెళ్ళి ఓ మళ్ళీ నీకెందుకు రా పెళ్ళి ఏ పాట నేను మిమ్మల్ని సినిమాల్లో పాడారని చెప్పడానికి చెప్పట్లా మళ్ళీ ఓటడగడానికి జగన్ వస్తున్నాడు అందుకనే మళ్ళీ ఆయనేమో నువ్వు తాడి చెట్టు ఎక్కలేవు ఈత చెట్టు ఎక్కలేవన్నావు నువ్వు సిపిఎస్ రద్దు చేయాల ఫీజు రియంబర్స్మెంట్లు చేయలా డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలేలా మహిళలకి ప్రాణరక్షణ కల్పించలా అడ్డగోలుగా సముద్రం మొత్తం మత్స్యకారులకి నిలబడలా ఇక్కడ కూర్చోబెట్టి అడ్డగోలుగా వేలాది ఎకరాలు దోచేశాం భూముల్ని రక్షించలా మనం మళ్ళీలాగా మళ్ళీ మన జగ్గుబాయికి ఎందుకే నీకు ఎన్నికలు ఎందుకేయా ఓటరు సో మనం మళ్ళీకి చెప్పండి వైసీపీ మళ్ళీకి నీకు ఎందుక పెళ్లి మళ్ళీ రాలేదు నేను నాకేం సరదా కాదు పాలిటిక్స్ నాకు పాలిటిక్స్ బాధ్యత దేనికి బాధ్యత నాయకుడు అనేవాడు ఒక ఎన్నికల కోసం వస్తే మనకు అవసరం లేదు ఒక తరం కోసం ఆలోచించగలిగితేనే అది నాయకుడు ఒక మిలిటరీ వ్యక్తి కావాలి అంటేనేమో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి పోలీస్ అవ్వాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి డిఎస్సి నోటిఫికేషన్ రాయాలంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలి ఏది చదవాలన్నా ప్రతి ఒక్కరికి పరీక్షలు పెడతారు ప్రతి ఒక్కరికి పరీక్షలు కానీ వైవి సుబ్బారెడ్డి గారికి పరీక్షలు అవసరం లేదు వైఎస్ జగన్ గారికి పరీక్షలు అవసరం లేదు అంటే నువ్వేం చేస్తావు మీరు ఆలోచించాలి అది మన అది వాళ్ళ తప్పు కాదు అది ముఖ్యంగా యువత ఆడపడుచులు మహిళలు పెద్దలు మీరు ఆలోచించాలి నేను అవగాహన చేసుకుని వచ్చాను పాలిటిక్స్కి సరదాగా రాలా పబ్లిక్ పాలసీ చదివా నిలబడగలను కొట్లాడగలను అవసరమైతే చొక్కా మణిచి రౌడీలతోటి నిల కొట్లా కొట్లాడగలను